నమస్కారం, రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. మహిళలు మహారాణులు అని చాలామంది మహిళల గురించి అభివర్ణించారు. అయితే మహిళలే కాదు, మగాడు కూడా మహారాజు అని పురుషుల గురించి ఒక మహిళ రాసింది ఈరోజు తెలుసుకుందాం. పురుషుడు అంటే దేవుని గొప్ప సృష్టి. సోదరీమణుల కోసం సీట్లను త్యాగం చేసేవాడు. తల్లిదండ్రుల సంతోషం కోసం తన కలలను త్యాగం చేసేవాడు. ప్రేయసికి బహుమతి ఇవ్వడానికి తన పర్సు ఖాళీ చేసేవాడు. భార్యా పిల్లల కోసం తన యవ్వనాన్ని తాకట్టు పెట్టి అలసట లేకుండా కష్టపడి పనిచేసేవాడు. భవిష్యత్తు కోసం లోన్ తీసుకుని దానిని తిరిగి చెల్లించడానికి జీవితాంతం కష్టపడేవాడు. ఈ పోరాటాల మధ్య భార్య, తల్లి, బాసుల తిట్లను భరిస్తూనే పరిగెత్తేవాడు. ఇతరుల సంతోషం కోసమే తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసేవాడు. అతను బయట తిరిగితే పనికిరానివాడు అంటారు. ఇంట్లోనే ఉంటే సోమరి అంటాం. పిల్లలను కఠినంగా చూస్తే కోపగ్రస్తుడు అంటాం. కఠినంగా చూడకపోతే బాధ్యత లేనివాడు అంటాం. భార్యను ఉద్యోగానికి వెళ్ళనివ్వకపోతే నమ్మకం లేనివాడు అంటాం. వెళ్ళనిస్తే భార్య సంపాదనతో బతికేవాడు అంటాం. తల్లి చెప్పిన మాట వింటే అమ్మకు నచ్చిన కొడుకు అంటాం. భార్య చెప్పిన మాట వింటే భార్యకు దాసుడు అంటాం. మొత్తానికి పురుషుల ప్రపంచం త్యాగాలతో మరియు చెమటతో నిండి ఉంటుంది. దీనిని పంచుకుని పురుషులకు చిరునవ్వును, మహిళలకు అవగాహనను కలిగించవచ్చు. పురుషుడు ఏడవడం తెలియనివాడు కాదు, కన్నీళ్లను దాచుకోవడం తెలిసినవాడు. ప్రేమ లేనివాడు కాదు, ప్రేమను మనసులో పెట్టుకుని మాటల్లో చెప్పడం తెలియనివాడు. ఉద్యోగం వెతికేవాడు కాదు, తన నైపుణ్యానికి గుర్తింపు వెతికేవాడు. డబ్బు వెతికేవాడు కాదు, తన కుటుంబ అవసరాల కోసం పరిగెత్తేవాడు. నవ్వడం తెలియనివాడు కాదు, ప్రేమించేవారి ముందు చిన్న పిల్లవాడిలా మారేవాడు. ప్రేమను వెతికేవాడు కాదు, ఒక స్త్రీలో తన జీవితాన్ని వెతికేవాడు. కఠినమైన వాడు కాదు, నటించడం తెలియక కోపాన్ని చూపి తర్వాత బాధపడేవాడు. అవునంటారా కాదంటారా? ఇప్పుడు చెప్పండి, ప్రతి మగవాడు ఒక మహారాజు కాదంటారా?